Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము vm silks అండి. మీ అందరి కోసం అదిరిపోయే కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను కంచిపట్టు శారీస్లో. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూడని కలెక్షన్ ఉంటుంది, ఎక్కడ చూడని ప్రైజెస్ కూడా ఉంటుందండి. ఛాలెంజింగ్ ధరల్లో మన కంచిపట్టు చీరలు అయితే వచ్చేసాయి. సో ప్రైస్ వింటేనైతే షాక్ అయిపోతారు. మార్కెట్లో ఉన్న ప్రైస్ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. కాకపోతే మీకు వీళ్ళిచ్చే ప్రైస్ అయితే మీరు హైదరాబాద్లో కానీ సరౌండింగ్స్లో కానీ weaver's కూడా ఇవ్వని ప్రైస్కి అయితే మీకైతే వచ్చేస్తున్నాయి. సో మిస్ అవ్వకండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. లేదు స్టోర్కి వెళ్ళి చూసుకుంటాము, క్వాలిటీ చూసి కొంటాము అన్నా కూడా హ్యాపీగా స్టోర్కి వెళ్ళొచ్చండి. ఇది వచ్చేసి శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్, అందరికీ తెలిసిందే కదండి. శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది vm silks. So మనకి మెట్రో వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర అయితే అవుతుంది. దానికంటే కొంచెం ముందు వాకబుల్ డిస్టెన్స్లో మనకి శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది హైదరాబాద్లో. సో కలెక్షన్ అయితే అదుర్స్ అండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మరి ఈ ప్రైస్ మీరు విన్నారా ఇంతకుముందు?
నాకు తెలిసి మీరు వినుండకపోవచ్చండి. మంచి ఆఫర్లో ఇస్తున్నారు vm silk వాళ్ళు.
అలాగే ఇంత మంచి ఆఫర్ని ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇంత మంచి తక్కువ బడ్జెట్లో ఇంత మంచి పట్టు శారీస్ అయితే మళ్ళీ మళ్ళీ రావు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.
అందరికీ నమస్కారం. ఇవాళ మన vm silks వచ్చేసి అండ్ మరొక లేటెస్ట్ మనకు వెరైటీస్ మనకు మంచి బ్యూటిఫుల్ మనకు పట్టులో చూస్తున్నామండి. మనకు ప్యూర్ మనకి పట్టులో కంచి పట్టులో వచ్చేసి మనకు డిజైన్స్ అనేది ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. ముందుగా మన vm silk store ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House, shop number వచ్చేసి 150 మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇవాళ చూసే మనకు వెరైటీస్ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు మనకు సిల్క్ బై సిల్క్లో ఒక్కొక్క మనకు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అనేది చూస్తున్నాను. ఫస్ట్ మన శారీలోకి వెళ్ళిపోదాం. మనకి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మనకి మంచి గ్రే కలర్ కాంబినేషన్ బోర్డర్ అనేది ఒక 4 మనకి 5 ఇంచెస్ మనకి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. శారీ మనకు మిడిల్లో చూసుకుంటే కూడా కంప్లీట్ మనకి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో కంప్లీట్ మనకి హ్యాండ్ బూటీ అండి. ఇది మొత్తం హ్యాండ్ బూటీతో మనకి చాలా చాలా బాగుంటుందండి. Main colour combination excellent colour combination. Second side మనకి బోర్డర్ కూడా తీసుకుందాం. మనకు 10 ఇంచెస్ మనకి బోర్డర్ అనేది మనకు కంప్లీట్ మనకి పికాక్స్ అండ్ బుటీ స్టైల్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకి 1 మీటర్ వచ్చేసి అండ్ రిచ్ మనకి పళ్ళు ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈసారి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి అండ్ ఈసారి ప్రైస్ చూసుకుంటే మాత్రం చాలా చాలా రీజనబుల్ అండి. ప్యూర్ మనకి సిల్క్ బై మనకి సిల్క్ అండి. కాస్ట్ చూసుకుంటే మాత్రం చాలా చాలా రీజన్ ఓన్లీ మనకు 6200 రూపీస్ మాత్రమే అండి. ఇందులో డిఫరెంట్ ఆఫ్ మనకు డిజైన్స్ అనేది చూద్దాం.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా బాగుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి మంచి అరిటాకు కలర్ కాంబినేషన్కి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కలర్ అయితే షేడ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం మస్టర్డ్ ఎల్లో పికాక్స్ బుటీ అనేది హైలైట్ చేసుకున్నామండి. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ మనకి పికాక్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ మనకి స్మాల్ మనకి బుటీ అనేది అండ్ రిచ్గా హైలైట్ చేసుకున్నామండి. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకుంటే మనకు రిచ్ మనకి బార్డర్ ఉంటుంది. అండ్ మనకి కడి బార్డర్ స్టైల్ మధ్యలో పికాక్ స్టైల్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మంచి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో పళ్ళు ఉందండి. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 6200 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ సారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకు మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్కి మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్ కూడా. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి dark blue colour combination highlight చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో అండ్ మ్యాంగో బుటీ అనేది హైలైట్ చేసుకున్నామండి. మ్యాంగో బుటీతో అండ్ రిచ్గా ఉంటుంది. మనకి సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నట్లయితే dark blue colour combination mango బుటీ అనేది అండ్ రిచ్గా మనకి హైలైట్ చేసుకున్నాం. పళ్ళు చూసుకుంటే మాత్రం 1 మీటర్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ సారీ కూడా చూద్దామండి. నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. మీకు చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. మనకి పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం బ్రౌన్ కలర్ బార్డర్ అనేది అండ్ పికాక్స్తో హైలైట్ చేసుకున్నాం. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ వచ్చేసి మంచి మనకి బాటిల్ గ్రీన్ కలర్ స్మాల్ మనకి బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నైతే మనకి చాలా బాగుందండి. మనకి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నామండి. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ సారీకి బ్లౌజ్ చూసుకుంటే మాత్రం కాంట్రాస్టింగ్ మనకి బ్లౌజ్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచిగా వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్, ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి బాటిల్ గ్రీన్. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా మనకి మంచి వైన్ కలర్ కాంబినేషన్ మనకు వైలెట్ షేడ్ డిఫరెంట్గా అండ్ బుటీ అనేది కంప్లీట్ మనకి హ్యాండ్ బుటీస్తోనే వస్తాయండి. అంత మీకు ఫినిషింగ్ కూడా మీకు నీట్గా మీకు తెలిసిపోతుందండి. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా కంప్లీట్ మనకి బాటిల్ గ్రీన్తో హైలైట్ చేసుకున్నాం. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, మంచి వైన్ కలర్ కాంబినేషన్ అండి. వైన్ కలర్లో వచ్చేసి మనకి కాంబినేషన్ కూడా మనకి ఇది కూడా బాటిల్ గ్రీన్తోనే హైలైట్ చేసుకుంటూ వచ్చాం. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి మనకు వైన్ కలర్ కాంబినేషన్లో పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మనకి మంచి bottle green colour combination border అనేది హైలైట్ చేసుకున్నాం. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మనకి కంప్లీట్ మనకి కాంబినేషన్ మనకు వైన్ కలర్లో వచ్చేసి మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్తో హైలైట్ చేసుకున్నాం. అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకి చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. కస్టమర్స్ అందరికీ కూడా బెస్ట్ ఆఫర్ అండి ఇది. ఓన్లీ 6200 రూపీస్ మాత్రమే అండి. బెస్ట్ ఆఫర్తో వచ్చాం. మనం ఎక్కడైనా మార్కెట్లో ఛాలెంజెస్ చూసుకోవచ్చు. ఇదే సారీ వచ్చేసి మనకి 6-8 అట్లా అమ్ముతున్నారండి. నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. నెక్స్ట్ సారీ కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి మనకు లైటిష్ కలర్ కాంబినేషన్, మనకి పేస్టల్ కలర్ షేడ్తో మనకి మంచి వైన్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్న మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పైన మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్లయితే మనకి మంచి వచ్చేసి ఒక 4 ఇంచెస్ మనకి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుని మనకు సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ మనకు వచ్చేసి మనకి పికాక్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు దాంట్లో మ్యాంగో డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్లయితే మనకి చాలా చాలా బాగుంటుందండి. అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్టింగ్తో ఉంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ బ్లూ ఇది డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. మనకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్ కూడా. మంచి డార్క్ బ్లూకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్. పైన మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్లయితే మనకి మంచి బ్లూ కలర్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకున్నాం. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం లైట్ బ్లూ కలర్ అయితే షేడ్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బోర్డర్ మనకు డార్క్ బ్లూ కలర్తో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. మనకి మంచి అరిటాకు కలర్ మనకి కాంబినేషన్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఎంత గ్రాండ్గా అండ్ మనకి రిచ్గా ఉంటుందో. అండ్ ఫ్యాబ్రిక్ మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా సాఫ్ట్ అండ్ మనకి షైన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ షైన్ వస్తుందో కూడా. మనకి పైన మనకి బోర్డర్ కూడా తీసుకుంటే మనకి మంచి బ్లూ కలర్తో హైలైట్ చేసుకున్నాం. సారీ మనకు మిడిల్లో కూడా అండ్ డబల్ పికాక్తో హైలైట్ చేసుకున్నామండి బుటీ అనేది కూడా. అండ్ సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా చాలా రిచ్గా టోటల్ మనకి ఇవన్నీ 10 ఇంచెస్ మనకి బోర్డర్స్ అండి. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ సారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్టింగ్ మనకి బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా బాగుందండి. మనకి మంచి అందరూ ఇష్టపడే కలర్ కాంబినేషన్ అండి. మనకి మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకి మంచి మెరూన్ రెడ్ కలర్తో హైలైట్ చేసుకున్నాం. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా మంచి పీచ్ కలర్ కాంబినేషన్కి ఇది మనకు స్మాల్ బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ సారీ మొత్తం కూడా మనకు సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా మనకు 10 ఇంచెస్ మనకి మంచి మెరూన్ రెడ్ కలర్తో హైలైట్ చేసుకున్నాం. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి మనకు బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. మనకి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్తో హైలైట్ చేసుకున్నామండి. ఇవన్నీ కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలర్స్ వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ ఒక్కొక్కటి అదిరిపోయే కలర్ కాంబినేషన్స్ అండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకి మంచి maroon red colour combination highlight చేసుకొని పికాక్స్తో సారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి మంచి మనకు కలర్ కాంబినేషన్ అండి. మనకు మెహందీ గ్రీన్లో మనకు ఒక రుద్రాక్షి బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్టు మనకు 10 ఇంచెస్ మనకి అండ్ స్మాల్ మనకి డబల్ పీకాక్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. లైట్ పింక్ ఇది డార్క్ పింక్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక మనకు లైట్ పింక్ ఇది డార్క్ పింక్ అండి. ఇది మనకు చాలా చాలా బాగుంటుంది. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక 10 ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా లైట్ మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో స్మాల్ మనకు బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ చాలా రిచ్గా మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నది మనకు డార్క్ పింక్ కలర్ కాంబినేషన్తో చాలా చాలా గ్రాండ్గా అయితే ఎలిఫెంట్ డిజైన్ స్టైల్తో హైలైట్ చేసుకున్నామండి. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ మనకు పికాక్ రుద్రాక్ష బుట్టి అనేది హైలైట్ చేసుకున్నామండి పళ్ళు వచ్చేసి. అండ్ ఈ సారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా మీకు మంచి ఆపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఆపిల్ గ్రీన్ కాంబినేషన్కి స్కై బ్లూ అండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది కాంబినేషన్ కూడా మనకి. చూడండి మన కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి మనకు పికాక్స్ అనేది హైలైట్ చేసుకున్నాం. సారీ మనకు మిడిల్లో చూసుకుంటే కూడా మంచి ఆపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి బుటీ అనేది కంప్లీట్ మనకి డబల్ బుటీతో హైలైట్ చేసుకున్నామండి. అండ్ మనకి బార్డర్ కూడా మనకి చాలా రిచ్గా ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి బ్లౌజ్ చూసుకుంటే మాత్రం కూడా కాంట్రాస్టింగ్ బ్లౌజ్తో హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. చాలా బాగుంది మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా. అండ్ నెక్స్ట్ మనకు నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా బాగుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి మంచి లైట్ మనకి ఒక సపోటైజ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి మనకి మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మంచి పికాక్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ మనకి ఎందుకంటే మనకి టూ సైడ్ మనకి ఒకటే బార్డర్ ఉంటుందండి. ఇది చాలా చాలా బాగుంటుంది. శారీ మనకి మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ వచ్చేసి మనకి పికాక్ ఒక బాక్స్ స్టైల్లో హైలైట్ చేసుకున్నామండి శారీ మొత్తం కూడా. సెకండ్ సైడ్ మనకి బోర్డర్ వచ్చేసి కూడా సేమ్ మనకి అలాగే ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్తో చాలా బాగుంటుందండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. పైన మనకి బార్డర్ తీసుకున్నట్టయితే మనకు మంచిగా వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒక 5 ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. అండ్ సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నామండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్తో చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మనకి సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా మనకు ఒక 10 ఇంచెస్ మనకి బార్డర్ తీసేసుకొని మనకి మంచి మెహందీ గ్రీన్ కలర్తో హైలైట్ చేసుకున్నామండి. అండ్ ఈ సారీకి వచ్చేసి మనకి పళ్ళు కూడా చూసుకునే 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్తో హైలైట్ చేసుకున్నామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. మంచి మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ మనకు ఎన్ని చూపించిన వీడియోలో వెంటనే అయిపోతుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్ కూడా. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మనకి మంచి ఒక 5 ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నామండి. చాలా చాలా రిచ్గా. అండ్ సారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి స్మాల్ మనకు డిజైన్ అనేది రిచ్గా హైలైట్ చేసుకున్నామండి. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా మనకు ఒక 7-8 ఇంచెస్ మనకి బార్డర్ తీసేసుకుని చాలా గ్రాండ్గా అండ్ రిచ్గా బార్డర్ ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి 1 మీటర్ మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్తో హైలైట్ చేసుకున్నామండి. చాలా బాగుంది మనకు మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో. నెక్స్ట్ శారీ కూడా చూద్దామండి. నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్కి వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్ కలర్ అయితే షేడ్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్ కూడా. అండ్ పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకి మంచి వచ్చేసి ఒక 5 ఇంచెస్ మనకి బార్డర్ పికాక్ డిజైన్ అనేది హైలైట్ చేసుకున్నామండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి స్మాల్ బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ చాలా రిచ్గా అండ్ గ్రాండ్గా ఉంటుందండి. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా ఒక 10 ఇంచెస్ మనకి బార్డర్ తీసేసుకుని అండ్ పికాక్స్తో చాలా రిచ్ మనకు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్తో హైలైట్ చేసుకున్నామండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మీకు నచ్చిన శారీ అండి, ఏదైనా సరే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ చేస్తారనుకోండి, ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ స్పెషాలిటీ ఉంటుందండి. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి డార్క్ బ్లూ కలర్తో హైలైట్ చేసుకున్నాం. శారీ మనకు మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్తో సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా బ్లూ కలర్తో హైలైట్ చేసుకుని పళ్ళు చూసుకుంటే మాత్రం రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నామండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్. ఏ శారీకి ఆ శారీ అండి, మీకు అన్నీ కూడా మంచి బెస్ట్ ఆఫర్తో ఇస్తున్నామండి. ఓన్లీ 6200 రూపీస్కి ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క శారీ వీడియోలో ఎన్ని చూపించాం అన్నీ కూడా వచ్చేసి 6200కి మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నామండి కలర్ కాంబినేషన్స్ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు బేబీ పింక్లోనే అండ్ డార్క్ పింక్తో హైలైట్ చేసుకున్నామండి.
చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మనకు నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. గ్రీనిష్ కలర్ కాంబినేషన్తోనే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇది డార్క్ స్టైల్తో చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా మనకు కంప్లీట్ మనకి చాలా గ్రాండ్గా అండ్ రిచ్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి మనకి ఎల్లోయిష్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. కలనేత షేడ్తో చాలా బాగుంటుంది ఈ శారీ కూడా మనకి. అండ్ మనకి చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో కలర్ కాంబినేషన్ కూడా. మనకు బ్రౌనిష్ మనకి కలర్ కాంబినేషన్కి మనకి చాలా డిఫరెంట్ మనకి కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి బేబీ పింక్లోనే ఇది మనకి ఇది బిగ్ బార్డర్ స్టైల్తో హైలైట్ చేసుకున్నామండి. Light baby pink, dark pink and design చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి వచ్చేసి మనకు కల్నేత షేడ్ అండి, చాలా బాగుంటుంది. డార్క్ బ్లూ, ఇది మనకి గ్రీన్లో కల్నేత షేడ్ వస్తే మనకి కలర్ పికాక్ గ్రీన్ అంటాం కదండి, ఆ కలర్ కాంబినేషన్ అండి. మంచి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం పికాక్ బోర్డర్ అండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి హ్యాండ్ పికాక్తోని బ్లూ కలర్తోని హైలైట్ చేసుకున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్టింగ్ బ్లౌజ్తో హైలైట్ చేసుకున్నామండి. ఇది బ్లౌజ్. సో ఇక చూసారు కదండి, మనకు చాలా చాలా మనకు పట్టులో వచ్చేసి కంచి పట్టులో వచ్చేసి మనకు సిల్క్ బై సిల్క్లో ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చాయని కోరుకుంటున్నానండి. మీకు కూడా నచ్చినట్లయితే మనకు ఒక స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House, shop number వచ్చేసి 150 మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. అండ్ స్టోర్కి విజిట్ కావాలని వాళ్ళకి మాత్రం ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ స్పెషాలిటీ ఉంటుందండి. ఇది ఇవాళ బ్యూటిఫుల్ మనకు VM silks episode. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.